యేసుక్రీస్తు దివ్యనామమున నా ప్రియ సహోదరి సహోదరులకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానము కీర్తనల గ్రంథము 145వ కీర్తన 19వ చరణమును ధ్యానించుకుందాము. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. తన యందు అనగా దేవుని యందు, యేసుక్రీస్తునందు. ఎవరైతే యేసుక్రీస్తునందు భయభక్తులు కలిగి ఉంటారో, భయము భక్తి. భయము అనగా దేవుడంటే మొట్టమొదటిగా మనిషి భయపడాలి. ఈ రోజుల్లో చాలామందికి దేవుడంటే భయం లేదు. వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా తిరుగుతుంటారు, భయం లేదు వాళ్ళకి. తాను పుట్టించిన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అది. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఆయుష్ కలిగి ఉన్నావు, ఆరోగ్యము కలిగి ఉన్నావు, తల్లి గర్భాన నువ్వు పుట్టావు అంటే నిన్ను పుట్టించిన వాడు కూడా ఉన్నాడు, ఆయన నీ సృష్టికర్త. తల్లి గర్భములో నీవు ఏ విధంగా ఎదిగితివో పొదిగితివో అది మనము వర్ణించలేము. దేవుడు నిన్ను రూపశిల్పిగా, నిన్ను ఒక మంచి చక్కటి ఆకారమునిచ్చి నిన్ను నిర్మించి ఉన్నాడు. ఈరోజు నీవు ఈ దేవుని నీ పక్కకు పెట్టి నిష్ఠానుసారంగా జీవిస్తూ బ్రతుకుతున్నావు. అసలు నీవు భూమి మీదకి ఎందుకు వచ్చావో అనే సంగతి గ్రహిస్తే నీకు బోధపడుతుంది. దేవుడు నిన్ను ఎందుకు నిర్మించాడు, ఎందుకు ఈ భూమి మీదకి పంపించాడు అనేది నీవు ఆలోచిస్తే కదా నీకు అర్థమయ్యేది. కాబట్టి ఆలోచించవలసిన విషయం ఇది. ఈ మాట వింటున్నటువంటి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆలోచించుకోవాలి. ఇది వరకు నువ్వు ఆలోచించకపోవచ్చు, ఇకనైనా నువ్వు ఆలోచన చెయ్యి, అది నీకు మంచిది, నీకు బోధపడుతుంది. ఆలోచిస్తేనే కానీ ఏ సత్యములు నీకు తెలియబడవు. ఆలోచిస్తేనే తెలుస్తుంది. ఆలోచించాలి. మరి ఈ వాక్యమును మనం గమనించి చూచినప్పుడు, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట.
భయము, భక్తి రెండు ఇక్కడ మనం చూస్తున్నాం. భయము అనగా దేవుడు చేయవద్దన్నటువంటి పనులు చేయకుండా ఉండడం, దేవుడు తినవద్దన్నటువంటి ఆహారమును తినకుండా ఉండడం, దేవుడు త్రాగవద్దన్నటువంటి పానీయమును త్రాగకుండా ఉండడం, దేవుడు చూడవద్దన్న దానిని, ఆ చెడును చూడకుండా నీవు ఉండడం, దేవుడు మాట్లాడకద్దన్నటువంటి చెడు దానిని నీవు మాట్లాడకుండా ఉండడము నీకు మంచిది. దీనికే భయము అంటారు. భక్తి అందరూ చేయవచ్చు, కానీ అది భయముతో కూడినటువంటి భక్తి లేకపోతే భక్తి నిరర్థకమవుతుంది. భక్తి అంటే దేవుణ్ణి పూజించడం, ఆరాధించడం అందరూ చేస్తూ ఉంటారు, కానీ భయము కలిగి ఉండరు. మందిరానికి వెళుతారు, దేవుని పూజిస్తారు, ఘనపరుస్తారు, దేవునికి కావలసినవన్నీ చేస్తూ ఉంటారు, కానీ దేవుని పట్ల భయం కలిగి ఉండరు. ఈ భయం లేనటువంటి భక్తి ఎంతకీ పనికిరాదని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియ సహోదరుడా, సహోదరి, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, అయ్యా, ఈ మాటలని, ఈ వాక్యాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుడంటే నీకు ఇష్టమే, కానీ దేవుడంటే నీవు భయం కలిగి ఉన్నావా? భయం కలిగి ఉంటే నీవు ధన్యుడవు. దేవుడంటే నీవు భయం కలిగి ఉంటే తప్పకుండా దేవుని చిత్తమును నీవు నెరవేరుస్తావు. దేవుని చిత్తము అంటే ఏమిటి? ఇదివరకు మనం చెప్పుకున్నట్టుగా దేవునికి ఇష్టం లేని పనులన్నీ మార్చుకుంటావు, వదిలేసుకుంటావు, వదిలిపెట్టేస్తావు. ఇది నా దేవుడికి నచ్చదు, నన్ను సృష్టించిన సృష్టికర్తకు నేను చేసే ఈ చెడు పనులు, ఈ చెడు మాటలు, ఈ చెడు విధానాలు ఇవేవైతే ఉన్నాయో, నేను చేస్తున్నవి, చూస్తున్నవి, వింటున్నవి, మాట్లాడుతున్నవి, ఇవన్నీ కూడా ఆయనకు నచ్చవని గుర్తించి నీవు వాటిని వదిలేసుకుంటావు. అది భయం. దేవుని కన్నులు నిన్ను చూస్తున్నాయన్నటువంటి భయము కలిగి నీవు ఉండాలి. రెండవది భక్తి. ఈ భయము కలిగినటువంటి నీవు ఏ దేవుని పట్లయితే నీవు ఈ సృష్టికర్త పట్ల భక్తి కలిగి ఉన్నావో, భయము కలిగి ఉన్నావో, భక్తితో నడుచుకోవాలి. అనగా అనుదినం ఆయనను స్తుతించడం, ఆరాధించడం, ప్రార్థించడం, దేవుణ్ణి మొర్రపెట్టడం. ఈ విధంగా ఆయన నీకు నియమించిన భక్తి పద్ధతులు, నియమాలు, కట్టడలు ఉన్నాయి కదా, వాటిని అనుసరించి నీవు నడుచుకోవడము నేర్చుకోవాలి. దానికి భక్తి అన్నారు. భయము, భక్తి ఈ రెండు కలిగిన నాడు నీ జీవితం సార్థకం అవుతుంది, దేవునికి ఇష్టంగా మారుతుంది. ఆ ఇష్టమైనటువంటి జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి తన యందు భయభక్తులు గల వారి కోరికను ఆయన నెరవేర్చును. ఎప్పుడైతే నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటావో, నువ్వు ఒక మంచి కోరిక కలిగి ఉంటావు. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని, మంచి వివాహము జరిగించాలని, మంచి సంబంధము రావాలని, లేక ఏదైనా మంచి ఉద్యోగం కావాలని, ఏదైనా మంచి స్థాయికి ఎదగాలని, నలుగురికి మంచి చేయాలని, నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవాలని నీవు ఆశించే కొన్ని మంచి పనులు ఉంటాయి చూడండి. అది అలాంటి వాటిని నీవు తలపెట్టినప్పుడు దేవుడు వాటిని నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు. దేవుడు నెరవేర్చుటకు యోగ్యుడు. ఎందుకంటే నీవు మంచిని కోరుకుంటున్నావు కాబట్టి, ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుంటున్నావు కాబట్టి, నీవు తలపెట్టినటువంటి ఈ మంచి పనులన్నిటినీ దేవుడు నెరవేర్చుటకు సమర్థుడు. వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. కష్టకాలం వచ్చినప్పుడు, ఇబ్బందుల పరిస్థితులు ఈ లోకంలో నీకు కొన్ని వస్తాయి. దేవుని మార్గంలో నడిచినప్పటికీ కూడా కొన్ని శోధనలు, కొన్ని బాధలు, కొన్ని హింసలు, అవమానములు, నిందలు, సమస్యలు, శత్రు పోరాటాలు ఇవి నీకు వచ్చినప్పుడు దేవుడు నీ పక్షమున నుండి నిన్ను రక్షించుకుంటాడు. ఎందుకంటే దేవుడు శక్తిమంతుడు, రక్షించగల సమర్థుడు. ఎందుకంటే నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు ఆయన యందు భయమును భక్తిని కలిగి ఉన్నావు కాబట్టి నీ కోరికలు నెరవేరుస్తాడు. నీ కష్ట దుఃఖ సమయములలో నీకు రక్షకుడిగా, అండగా, నీడగా, కొండగా, బండగా, సమస్తము నీకు దీవెనకరముగా ఆయన మారతాడు, నీకు తోడుగా ఉంటాడు. ఈ మాట వింటున్నటువంటి నా దేవుని బిడ్డ, నీవు ఆయన యందు భయభక్తులు గలవాడిగా, గలదానివిగా ఉన్నావా? నీ కోరికలు నెరవేరాలి అంటే, నీ కోరికలు మంచివై అవి నెరవేరాలని ఆశిస్తే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. విశ్వాసాన్ని కలిగి ఉండు. భయభక్తులు ఇంతవరకు నువ్వు కలిగి లేవేమో, ఇప్పుడైనా కలిగి ఉండు. నీ ఆశలు నెరవేరకపోతున్నాయి, బాధపడుతున్నావు, దుఃఖిస్తున్నావు. నీ బలహీనతలను వెతికి సరిచూసుకొని వాటిని విడిచిపెట్టు. యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని, ప్రార్థనను కలిగి ఉండు. దేవుడు నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన గొప్ప తండ్రి, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్య. ఈ దినమందు నీకు స్తోత్రము కలుగుగాక. ఈ నీ వాక్కు వింటున్నటువంటి నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, తన యందు భయభక్తులు గల వారి కోరికను నీవు నెరవేర్చే దేవుడవు, వారిని రక్షిస్తానంటున్నావు తండ్రి. ఆపద కాలంలో వారు నీకు మొర్రపెట్టినప్పుడు, నీ సన్నిధానములో ప్రార్థించినప్పుడు, దేవా నేను కష్టకాలంలో ఉన్నాను, శత్రువులతో చిక్కబడి ఉన్నాను, శోధనలో ఉన్నాను, బాధలలో ఉన్నాను, నాకు విడిపించు తండ్రి, నాకు సహాయం చేయి తండ్రి అని నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు, దేవా నువ్వు విడిపించే దేవుడవు, సహాయం చేసే దేవుడవు, సహాయం చేయమని అడుగుతున్నాం. అట్టి నీ యొక్క భక్తి పరులను ఆదుకోండి, ఆశీర్వదించండి. భక్తి భయం లేని బిడ్డలు కూడా చాలా మంది ఉన్నారు, వారిని దర్శించండి. సత్యం ఎరగక, గమ్యము కానక ఇష్టానుసారంగా తిరుగుతున్నటువంటి మా బిడ్డలు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి నడవడి, మంచి విధేయత, మంచి క్రమశిక్షణ, భక్తి సంస్కారములు నేర్పించమని వేడుకుంటూ యేసు దివ్యనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.